మిత్రులందరికీ స్వాగతం. నా పేరు పద్మావతి. స్టోరీ హబ్లో ఇవాళ మనం వినబోయే కథ జలతారు కలల నుంచి గంటి భానుమతి గారు రచించిన మల్లమ్మ ఒక చక్కని కథను వినేద్దామండి. అమ్మా, నేనెవరిని నేనెవరిని అంటూ ప్రశ్నిస్తూ తన ఉనికి తెలుసుకోవడానికి, ప్రశ్నించడానికి ఆమె ఓ మహర్షి, ఓ యోగిని, ఆత్మజ్ఞాని కూడా కాదు. ఓ మామూలు పదమూడేళ్ల పిల్ల. తన లోపల జరుగుతున్న మార్పులు గమనిస్తున్న ఆమెను అలా అడిగించింది. కూతురు ఈ ప్రశ్న వేస్తుందని తెలుసు, కానీ ఇంత తొందరగా అనుకోలేదు. అందుకే జవాబులు సిద్ధంగా పెట్టుకోలేదు. చెప్పు, నేను మల్లమ్మనా మల్లయ్యనా? ఈ అవతారం నేనింక వెయ్యలేను. ఎందుకలా జరిగిందో చెప్పాలనుకుంది. గొంతు సవరించుకున్న ఒక్క మాట కూడా బయటికి రాలేదు. దిక్కులు చూసింది. ఒకసారి మనసులో జ్ఞాపకాల దిగులు కళ్ళల్లోకి దూరిపోయాయి. ఏం చెప్పలేక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. కూతురి మాటలు ఆమె చెవుల్లో పదే పదే వినిపిస్తున్నాయి. ఆమెకు సమాధానం కావాలి. తను చెప్పాలి. లోకానికి తెలియని ఓ భయంకరమైన నిజాన్ని బయటపెట్టాలి. ఇన్నాళ్ళు తన ఊపిరిలో భాగమైన నిజాన్ని బయటికి తీయాలి. పొరలు పొరలుగా ఆ కుబుసాలను, నిజాన్ని రాల్చాలి. సమయం వచ్చింది. సృష్టిని సవాలు చేస్తూ కూతురి సహజత్వాన్ని చిదిమేసిన భర్త లేడు. ఇప్పుడు కూతురు తన ఉనికిని తెలుసుకోవాలనుకుంటోంది. తనెవరో లోకానికి తెలియచేయాలనుకుంటుంది. చెరిపితే చెరిగిపోయే, కడిగితే వదిలిపోయే ఉనికిని గురించి అడుగుతోంది. చెప్పడానికి కావలసిన ధైర్యాన్ని మూటగట్టుకుంటోంది. కూతురికి ఎక్కడి నుంచి చెప్పాలో అని ఆలోచిస్తూ కూర్చుంది. ఆ రోజు గుర్తుకు తెచ్చుకుంది. మల్లమ్మని మల్లయ్యగా చేసిన రోజు. భూమి ఆకాశాలు ఒక్కటైపోతున్నాయి. ఉరుములు మెరుపులు, హోరున వర్షం కురుస్తోంది. ఆమెకు నొప్పులు అంతకంతకు ఎక్కువైపోతున్నాయి. ఎవరినైనా సాయానికి పిలవడానికి కూడా ఇంటి నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఆ గదిలో ఓ వారగా పాత దుప్పటి మీద పడుకుని ఉన్న ఆమె కళ్ళు మూసుకుంది. నొప్పి భరించలేని నొప్పి. ఆ నొప్పిని ఓ పక్కకు తోయలేకపోతోంది. ఆ నొప్పిని చీల్చుకుంటూ బయటకు వచ్చే మాంసపు ముద్ద కోసం బయట ఆమె భర్త సారయ్య ఎదురుచూస్తూ ఉన్నాడు. ఆ ముద్ద కొడుకే అవ్వాలి, కొడుకే పుట్టాలి. భార్య శరీరంలో నుంచి బయటికి వచ్చే కొడుకు కోసం ఎదురుచూస్తున్నాడు. కూతురు పుట్టకూడదు, పుడితే నువ్వేం మగాడివి, కొడుకును పుట్టించలేకపోయావు అని అందరూ అంటారు. ఆ ఆలోచన రాగానే సారయ్య వణికిపోయాడు. గుండె పరిగెడుతోంది.
ఎప్పుడు పురుడొస్తుంది? ఎప్పుడు జరుగుతుంది? తనలో తనే అనుకుంటున్నట్టుగా అన్నాడు. లోపల ఉన్న భార్యకి వినిపించేలాగా అన్నాడు. ఆమె జవాబు చెప్పాలి. ఇదిగో నువ్వు అడిగినట్లుగానే నీకు కొడుకునే ఇస్తున్నాను అని అనాలి. అటువంటి సమాధానం ఆమె నుంచి రావాలి. అటువంటి సమాధానం ఎలా ఇస్తుంది? అసలు ఎవరు తన కడుపులోంచి బయటికి వస్తారో ఆమెకే తెలీదు. ఆమె కడుపు గుహలో నుంచి, ఆ అంధకారంలోంచి వెలుగులోకి భూమి మీదకి వచ్చి చేసే తొలి ఆర్తనాదం కోసం సారయ్య ఎదురుచూస్తున్నాడు. పైన దేవుడున్నాడు. వాడు ఎంతో గొప్పవాడు. ఏం చేయాలో తెలుసు, ఎప్పుడు చేయాలో తెలుసు, ఎవరికి ఏ మనకివ్వాలో కూడా తెలుసు. పైనుంచి అన్ని చూస్తాడు, అన్నీ చేస్తాడు. ఈ మాటలు ఆమె తలలో రెడీగా ఉన్నాయి. కానీ ఆమె అలా అనే పరిస్థితిలో లేదు. కళ్ళు మూసుకుంది. ఒకవేళ కొడుకు కాకపోతే? ఆ ఆలోచనకి భయం వేసింది. భయం అన్ని వేళలా గొంతు చించుకోదు. అందుకే ఆమె ఏం అనలేకపోయింది. జాగ్రత్తగా విను. మా ఇంట్లో అందరికీ మొదట కొడుకులే పుట్టారు. మా తాత, మా నాయన, మా నాయన అందరికీ ఇప్పుడు నాకు కూడా కొడుకే కావాలి. అదే నువ్వు చే నువ్వు కూడా చేయాలి. ఆ మాటలు గుర్తుకు రాగానే మళ్ళీ భయం వేసింది. కొడుకు కాకపోతే తనకు బతికే అధికారమే లేదా? మళ్ళీ నొప్పి. చేత్తో అటు ఇటు తడిమింది. ఓ చీర తగిలింది. దాన్ని పళ్ల మధ్య పెట్టుకుంది. పొట్ట మీద చెయ్యి వేసి కిందకు తోస్తోంది. దేవుణ్ణి తలుచుకుంటూ బయటికి రావడానికి ప్రయత్నిస్తూ ఉన్న మాంసపు ముద్దని లాగుతోంది. బాధతో ఒక్కసారి ఆ ముద్దని లాగింది. అక్కడ ముందే ఉంచిన కత్తిని చేత్తో తడిమి తీసుకుంది. సారయ్యని వేడినీళ్ళు అడిగింది. ఆ నీటితో కడిగింది. దేవుణ్ణి తలుచుకుంది. కొడుకే అవ్వాలి. బొడ్డు కోసింది. బంధం తెగిపోతోంది. కొడుకైనా కూతురైనా బంధం దిగింది. ఎవరు ఈ లోకంలోకి వచ్చారో ఆమెకు తెలుసుకోవాలని ఉంది. సారయ్య చూపుని అర్థం చేసుకుంది. నిశ్శబ్దంగా ఉండిపోయాడు. భర్త నిశ్శబ్దం అపశకునంలా అనిపించింది. కూతురన్నమాట. ఇప్పుడేం చేస్తాడు? ఇప్పుడేం జరుగుతుంది? చంపేస్తాడా? గొంతులో వడ్లగింజని తోస్తాడా? నేలకేసి విసిరి కొడతాడా? గొంతు నొక్కేస్తాడా? ఇన్నాళ్ళు కడుపులో భద్రంగా హాయిగా వెచ్చగా ఉన్న కూతురు ప్రాణం ఎదురుగా ఉన్న సారయ్య చేతిలో ఉంది. బయటి ప్రపంచం ఎంత ప్రమాదకరమైందో ఈ చిన్న ప్రాణానికి తెలియదు. స్వంత వాళ్ల నుంచే రక్షణ లేదు. రక్షించలేని నిస్సహాయతతో భయంగా చూసింది. సారయ్య కళ్ళు తుడుచుకున్నాడు. భార్యను చూడకుండా తలపైకెత్తాడు. కూతుర్ని కన్నావు. నిజంగా కొడుకే అయి ఉంటే నా కళ్ళల్లో నీళ్లుండేవి కావు. నువ్వు పవిత్రమైన మా కుటుంబ నిర్ణయాన్ని వ్యతిరేకించావు. ఆమె వింతగా చూసింది.
ఇది నా తప్ప? దేవుడి నిర్ణయం అలా ఉంది. ఓ దేవతని పంపారు. కాదు, దేవతని కాదు, నీ దేవుడు ఈ నిర్ణయాన్ని నేను మారుస్తాను. నీకు పుట్టింది కూతురు కాదు, కొడుకు. నా పక్కన ఎప్పుడూ నుంచుని తోడుగా ఉండే నా కొడుకు. ఆమె నోట మాట రాలేదు. ఇక మీద నుంచి కూతురు పేరు మల్లమ్మ కాదు, మల్లయ్య. ఓ కొడుకులాగా పెంచు, ఎవరికీ తెలియనివ్వకు అని ఆమె గుండెల మీద బండని పడేశాడు. ఇది జరిగి పదమూడేళ్లయింది. చెప్పడం ఆపి కూతురికేసి చూసింది. మల్లమ్మ అంతా వింది. ఇప్పుడు ఆమె మనసు రెండు దిమ్మల మధ్య నొక్కుకుపోయినట్లుగా, స్పర్శ కోల్పోయినట్లుగా ఉంది. తండ్రి స్వార్థంతో తన రేపటి కోసం నేను మగపుల్లాడినైతే కూలి డబ్బులు ఎక్కువ వస్తాయన్న ఆశతో ఈ సమాజంలో తను మాత్రమే ముందుకు వెళ్లడం కోసం, తనున్న గూడెంలో తన పరువు నిలుపుకోవడం కోసం తన జీవితాన్నే వెనక్కి తోసిన తండ్రి మీద కోపంగా ఉంది. తన తండ్రి తెలిసో తెలియకో చేయలేదు, అమాయకత్వంతో చేయలేదు, అజ్ఞానంతో చేయలేదు, మూర్ఖత్వంతో చేశాడు. తనని బలి చేశాడు, తనని మభ్యపెట్టాడు, మోసపుచ్చాడు. ఓ అమ్మాయిగా తనలో చెలరేగే భావాలని అణిచివేశాడు. ఓ అబద్ధపు జీవితాన్ని సృష్టించాడు. జీవితాన్ని ఎడారిగా మార్చిన తండ్రి కూలికి వెళ్తూ ట్రాక్టర్ ఓ పక్కకు పడిపోవడంతో అక్కడికక్కడే మరణించాడు. మల్లమ్మని మల్లయ్యగా చేసిన తండ్రి ఈనాడు లేడు. అతను పోయి తన పేరును తనకిచ్చాడు. తనేమిటో తెలుసుకోవడానికి అవకాశం కూడా ఇచ్చాడు. గదిలో ఓ మూల కూర్చుని గుమ్మం దగ్గర ఉన్న దీపం కేసి చూస్తోంది. త్రిశంకుడిలా గడుపుతున్న జీవితాన్ని ఎలా మలుపు తిప్పుకోవాలో తెలియని అయోమయ పరిస్థితి. దీపం కొద్ది కొద్దిగా కొడగట్టింది. వెలుతురు మెల్లగా మసకబారింది. దిగులు, ఆవేదన, ఏడుపు అన్నీ ఒకదాని వెనుక ఒకటి పొరలు పొరలుగా ముడతలుగా ఆమెను కమ్మేశాయి. నరసింహ గుర్తొచ్చాడు. తన ప్రాణ స్నేహితుడు. తనంటే ఎంతో ఇష్టం. కలిసి పనిచేశారు, కలిసి ఆడుకున్నారు, కలిసి చెట్లెక్కారు, కలిసి కూలీకెళ్లారు, మధ్యాహ్నాలు కలిసి రొట్టెలు తిన్నారు. ఏమాత్రం భేదం లేకుండా తిరిగారు. ఈ సమయంలో నరసింహ తన పక్కన ఉండాలి, తనని బాధని చెప్పుకోవాలి. ఇప్పుడు తను వేరు, తనలోని ఈ మార్పుల గురించి అర్థమవుతోంది. ఈ సంగతి నరసింహకి చెప్పాలని ఉంది. కానీ ఎలా చెప్పడం? చెప్తే ఏం చేస్తాడు? విన్నాక ఏం చేస్తాడు? మోసం చేశానని అంటాడా? తనంటే చాలా ఇష్టం. తనకు కూడా నరసింహ అంటే ఇష్టం. ఇప్పుడు నరసింహ చేయి తాకితేనే మనసు వణికిపోతోంది. అలజడి, నరాలు జివ్వుమంటున్నాయి. తెలియని భావాలు, ఆలోచనలు రాత్రి పగలు తినేస్తున్నాయి. తనలో ఎన్నో మార్పులు. తనేంటో ఇన్నాళ్ళు తెలియలేదు. ఇప్పుడు తెలిసింది. తను ఓ అమ్మాయి.
బయటి ప్రపంచం కోసం తనని ఒక మగవాడిలాగా చేసిన తండ్రి ఈ లోకంలో లేడు. ఉంటే తను ప్రతిఘటించేదా? ఈ ప్రకృతి ధర్మాల్ని ఎదిరించాలని లేదు. తన మగవాడిలా నటించటం ఇంకా కుదరదు. ఈ మగవేషానికి ముగింపివ్వాలి. ఓ అమ్మాయిలాగా ఉండాలి. ఓ ఆడపిల్లలాగా జీవించాలి. అందరూ అమ్మాయిలు ఎలా ఉన్నారో తను కూడా అలాంటిదే అని నరసింహకి చెప్పాలి. కొన్ని రోజులు పోయాక పెళ్లి చేసుకోమని అడగాలి. ఆ మర్నాడే కూలి పనికి వెళ్ళినప్పుడు నిజం చెప్పింది. అయితే నువ్వు మగవాడివి కాదా? ఆడదానివా? నువ్వు ఓ మగవాడిలా నడుస్తావు, ఓ మగవాడితో మాట్లాడినట్టు మాట్లాడతావు. నా దృష్టిలో పాత మల్లయ్యవే. నీకు నాకు పెళ్ళేంటి? దెబ్బతిన్నట్టుగా చూసింది. నాలో ఉన్న అమ్మాయి అంటే ఇష్టం లేదా? లేకపోతే నేను ఓ మగవాడిననే భావం నీలో ఉందా? నరసింహ మౌనంగా ఉన్నాడు. ఆమె వైపు చూడనేలేదు. నువ్వు నిజంగా ఆడదానివా అని అన్నప్పుడు ఆకాశం వైపు చూస్తూ అడిగాడు. మా నాన్న తన స్వార్థంతో నాలోని అమ్మాయిని బలిచేశాడు. కొడుకే కావాలి, కూతురొద్దు అనే మూర్ఖపు ఆలోచనతో చిన్నప్పటి నుంచి మగపిల్లాడిలాగా తయారు చేశాడు. నేను పుట్టిన వెంటనే మా పల్లెని వదిలి ఇక్కడికి వచ్చాడు. మనం ఇద్దరం చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాం. ఇద్దరం ఆ చిన్న కొండలు గుట్టలు ఎక్కాం, కొట్టుకున్నాం, తిట్టుకున్నాం, చెట్లెక్కాం, పళ్ళు కోసాం, పూలు కోసాం. అవన్నీ నీకు తెలీదా? ఒకసారి గుర్తు చేసుకో. మల్లమ్మ ఇంకా అలా తన మాటల్ని కొనసాగించటం నరసింహకిష్టం లేదు. ఎక్కువ మాట్లాడలేదు. ఇంకా ఏం చెప్పకు, నేను వినను. నా బాధ నీకు తెలియదు. నా అందమైన గతాన్ని నేను పోగొట్టుకున్నాను అంటూ లేచాడు. ఆమె దెబ్బతిన్నట్టు చూసింది. ఒక్కసారి వాళ్ళ హృదయాలు పేపర్లా మారిపోయాయి. అవి పెద్ద శబ్దం చేస్తూ ఓ వెయ్యి ముక్కలయ్యాయి. ఆ ముక్కలన్నీ గాలితో కలిసి ఆ మైదానంలో, చెట్లల్లో, నేలలో, గుట్టలపైకి అన్ని చోట్లకి ఇష్టం వచ్చినట్లుగా ఎగిరిపోయాయి. మల్లమ్మ తన కన్నీళ్లని మింగలేకపోయింది. నరసింహన్ చూడటం మినహా మరేం చేయలేకపోతోంది. నన్ను వేధిస్తున్న ప్రశ్న, ఇప్పుడేం చేస్తావు? అమ్మాయిలాగా ఉండిపోతావా? మల్లమ్మ నవ్వింది. ఆ వెంటనే ఏడ్చింది. మళ్ళీ నవ్వింది. ఇదివరకులాగే ఆమె కళ్ళల్లో మెరుపు, దాని వెనకాల కనిపించని బాధ. సరైనది, నాకు నచ్చినది చేస్తాను. నీకు గుర్తుందా, మనం ఆకాశంలో విమానాలని చూసినప్పుడు అలా ఎగరాలని అనేవాడివి. అలాంటి కలలు కంటూ ఉండేవాడివి. విమానం చూసినప్పుడల్లా అలా నడిపిస్తాను అని అనేవాడివి. అదే చెయ్యి, విమానం నడిపించు. అలా నడిపిస్తే మాత్రం మన ఊరు, ఈ మైదానాలని, మమ్మల్ని మర్చిపోకు అని నరసింహం చూసింది. నా విషయం సరే, నువ్వేం చేస్తావు అది చెప్పు.
ఏం చేస్తుందో ఆమెకే తెలీదు. అందుకే ఏం అనలేదు. ఇచ్చే పరిస్థితిలో కూడా లేదు. భవిష్యత్తులోకి తొంగి చూడడానికి ప్రయత్నిస్తోంది. అందులో ఓ వెయ్యి ప్రశ్నలు ఆమె ముందు సవాళ్లుగా, దారిలో మైలురాళ్లలాగా నిలుస్తున్నాయి. ఒకదానికి జవాబు లేదు. మూగగా నుంచునుంది. చిన్నప్పుడు తండ్రి దగ్గర కూడా ఇలాగే మాటలు మర్చిపోయినట్లుగా నుంచునేది. ఇప్పుడు అంతే. తల్లి దగ్గరికెళ్ళి తల్లి ఒళ్ళో తలపెట్టుకుంది. వెక్కి వెక్కి ఏడ్చింది. తను మొగాడిగా ఉంటే నాన్నకిష్టం. తను మల్లయ్యగా ఉంటేనే నరసింహకు ఇష్టం. మరి తనకి తన ఇష్టాయిష్టాలు అక్కర్లేదా? కూతురు తల నిమిరింది. తలపైన ఉన్న పాగాలా చుట్టిన తువ్వాల్ని లాగి పారేసింది. కత్తిరించిన ఆ పొట్టి జుట్టు గాలికి స్వేచ్ఛగా అటూ ఇటూ ఊగింది. ఆ జుట్టు ఆ ఒత్తు జుట్టులో తన వేలు దూర్చింది. ఈ పదమూడేళ్లు ఎన్నింటికో పోరాడావు. మానసికంగా, శారీరకంగా అన్నీ కూడా మీ నాన్న మూలంగా. ఇప్పుడు ఓ అమ్మాయిలా పోరాడు. నీకు పోరాడటం తెలుసు. ఏడ్చింది, నవ్వింది, కన్నీళ్లను మింగుకుంది. తర్వాత నవ్వింది. తొందరగా ఆగిపోయే నవ్వు కాదు, ఆమె వెంట ఎప్పటికీ ఉండేలాంటి నవ్వు. ఓ అమ్మాయి నవ్వినట్లుగా పకపకా నవ్వింది. అసలైన అమ్మాయి నవ్వినట్లుగా ఉంది ఆమె నవ్వు. మల్లమ్మ, నువ్వు ఎన్నాళ్లకో ఎన్నేళ్లకో ధైర్యంగా స్వేచ్ఛగా నవ్వింది. ఓ అమ్మాయిలాగా నవ్వింది. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.